మన దేవుడు కాలకూట విషయాన్ని మృంగి కూడా మృత్యుంజయుడయ్యాడయ్యా అంటే ఇంకా బొట్టు జరుపుకుని పోతారేమిటి? బాబావారు కూడా మతమును మార్కితి కసిరితివి, మతమే తండ్రిని తెలిపితివి. కాబట్టి అటువంటి దివ్యమైన సనాతన ధర్మం ఇది. ఈ ధర్మం క్షేమంగా ఉంటేనే దేశానికి మంచిది. ఈ ధర్మంలో చూడండి, నాలుగు నెలలు ముహూర్తాలు అయిపోతే బట్టల కొట్లు, నగల కొట్లు అన్నీ దివాలాలు తీస్తాయి. ఇక్కడ ఒక పెళ్లి చేసుకుంటున్నారంటే ఒక టంటివాడు, వంటవాడు, పురోహితుడు, మంగలి, చాకలి, నవరత్నాలు ఇలాంటివి ఎప్పుడో ఎన్నో రత్నాలు ఇచ్చింది మన సనాతన ధర్మం. అది బాగుంటేనే దేశం బాగుంటుంది. చివరికి స్వామివారు కూడా మంగ మా సామాన్యమైన మానవుడైతే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అంటాడు. మాంగళ్యం అనేది నా ప్రాణం, ఇది నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఇది నీ కంఠంలో ఉండాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సాక్షిగా మూడు ముళ్ళు వేస్తున్నాను అంటాడు. మగవారి ప్రాణం మాయ మాయల పకీరు ప్రాణం చెరకలో ఉందో లేదో తెలియదు, కానీ మగవారి ప్రాణం ఈ మంగళసూత్రంలో ఉంది. కంటే భద్నామి, నా కంఠసీమలో ప్రాణం ఉన్నంత వరకు ఇది నీ కంఠసీమలో ఉండాలి, ఇది ప్రమాణము. అలా శతజీవన పర్యంతం సుఖంగా జీవిద్దామంటాడు. కాబట్టి మంగళసూత్రాన్ని ఏ స్త్రీ కళ్ళకద్దుకుంటుందో ఆ భర్తకి ఆయుర్దాయం పెరుగుతూ ఉంటుంది. అందుచేత మంగళసూత్రాన్ని గౌరవించాలి. గౌరవించాలి అన్నారు కదా అని చెప్పి ఈ మధ్యకాలంలో ఎండలు బాగా ఉన్నాయి, చల్లగా పడి ఉంటాడులే అని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి వస్తున్నారు. అమెరికాలోనేమో లాకర్లో దాచిపోతున్నారు ఉద్యోగాలు. కంటే భద్నామి, భర్త కంఠసీమలో ప్రాణం ఉన్నంత వరకు భార్య కంఠసీమలో ఉండాలి మంగళసూత్రం. కానీ స్వామివారి కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం సేవిస్తున్నాం. ఒకడు ఒక పెళ్లి చేసుకుని ఏదో విధి వక్రించి ఇంకో పెళ్లి చేసుకుంటే రండి పెళ్లికని వాడు పిలిస్తే వీడికేం మాయ రోగం, రెండో పెళ్లి చేసుకుంటున్నాడంట. ఈయనేమో ప్రతి సంవత్సరం కళ్యాణం చేసుకుంటాడు. నేను చేయిస్తాను నేను చేయిస్తాను అని ఇంతమంది భక్తులు వచ్చారు అంటే స్వామిలో ఉన్న గొప్పతనం ఏమిటయ్యా? మాంగళ్యతంతు నానేన లోకరక్షణ హేతునా, లోకాన్ని రక్షించడం కోసమని స్వామి అమ్మవారి మెడలో మాంగళ్య ధారణ చేయటానికి సిద్ధమవుతూ ఉన్నారు. దివ్యమైన భవ్యమైన మంగళసూత్రాలు మూడు కనపడతాయి ఇక్కడ. పుట్టింటి వారిది, అత్తింటి వారివి రెండు సూత్రాలు ఉంటాయి, ఎక్కడైనా చూస్తాం. రామదాసు గారు ప్రీతితో చేయించిన సూత్రం అంటారు అక్కడ భద్రాచలంలో. అంటే గుణత్రయ విభావిని, అమ్మవారు జగత్పరిపాలన చేయటానికి మూడు భాగాలుగా అవతరించింది. మహాకాళికా రూపంలో శక్తినిస్తుంది, మహాసరస్వతి రూపంలో జ్ఞానాన్ని ఇస్తుంది, మహాలక్ష్మి రూపంలో సంపదలనిస్తుంది. అందుకే ఇక్కడ మూడు సూత్రాలు, సత్వగుణ, రజోగుణ, తమో గుణాలు. ఈ మూడు కూడా అవసరమే. తమో గుణం లేకపోతే భర్త మాట ఏంటో ఒక్కోసారి, సత్వ రజోగుణం లేకపోతే, కోరికలు తీర్చకపోతే బిడ్డ అమ్మ చెంగు పుచ్చుకుని తిరుగుతూనే ఉంటాడు. సత్వగుణం లేకపోతే ఏ ఇంటి స్త్రీ అయినా అత్తమామల్ని గౌరవిస్తుందా? అందుచేత ఈ మూడు గుణాలు కలిగి ఉంటాయి ఈ మూడు సూత్రాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. అందుకే స్త్రీని అమృతమూర్తి అంటారు. ఎందుకు అమృతం అంటే తాగేదా, వినేదా, కనేదా? వేదం దానికి కూడా ఒక స్పష్టత ఇచ్చింది. అమృతానందం అంటే ఏమిటిట? నకర్మన, కర్మను బట్టి రాదది. ధనేనా, బాగా ధనం సంపాదించేస్తే అమృతానందమేమో కానీ చెంచలు కూడా పోతున్నారు మనోళ్ళు. పోనీ న ప్రజయ, కన్న సంతానం వల్లన్నా ఏమన్నా అమృతానందం వస్తుందా అని మా ఇంటి పక్కన ఆవిడ ముగ్గురు ఆడపిల్లల తర్వాత ఒకే ఒక కొడుకుని కన్నది. ఆ కొడుకే ఈవిని ఓల్డేజ్ హోమ్లో పెట్టి అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్నాడు. కొడుకు వల్ల కూడా అమృతానందం లేదు. త్యాగే నైకే, త్యాగమనే ఒక్క గుణం వల్ల అమృతానందం ఉంది. అందుకే భార్య భర్త కోసమని అత్త పుట్టింటి తల్లిదండ్రులు విడిచి వస్తుంది, తోడ పుట్టిన వాడిని విడిచి వస్తుంది, ఇంటి పేరు మార్చుకుంటుంది, గోత్రం మార్చుకుంటుంది, అత్తగారింటి అడుగుపెట్టి కార్యేషు దాసి, ఆ ఇంట్లో అన్ని పనులు చేస్తుంది. మొగుడికి ఆనందం ఎక్కువై బట్టలు ఉతుకునా అంట్లు తోమినా ఆవిడ తప్పు కాదు, వీడి తప్పే. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి, భోజేషు మాత, శయనేషు రంభ, షట్కర్మయుక్త కులధర్మ పత్ని. ఇన్ని గుణాలు ఉన్నాయి కాబట్టి భార్యలు స్త్రీలను అమృతమూర్తులు అంటారు. అమృతానందాన్ని పంచుతారు వాళ్ళు. అందుచేతనే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటాడు మనుధర్మంలో. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలందరూ ఉంటారు. ఈ త్యాగం అనే గుణం ఉండాలి. మీలో అంత త్యాగము ఉన్నది కాబట్టి ఇన్ని భోగ్యంగా దేవాలయ నిర్మాణాలు వైభవంగా చేశారు. మమ్మల్ని కూడా అస్తమానం వదలడు మా రామకోటేశ్వరరావు గారు. అక్కడ ఇక్కడికి రాగానే అక్కడ సెవెన్ హిల్స్ లో మాకు కనపడేటువంటి వాళ్ళు ఇద్దరు దర్శనమిచ్చారు, గణపతిరావు గారు, రామకోటేశ్వరరావు గారు. గోవింద గోవింద రాజా రామచంద్ర భగవాన్కి.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా.
కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
ఓం మాంగళ్యం తంతునానేన జగద్రక్షక హేతునా.
కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా.
కంఠే భద్రామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
కళ్యాణానికి టికెట్ ఉంది, పాట పాడటానికి టికెట్ లేదమ్మా, ఎవరైనా పాడొచ్చు. రాధే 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 గోవింద. టికెట్ కట్టాలి. రాధే రాధే గోవింద.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి తదవ్యోసానేతి ఏకవా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజోర్దాతి శ్రియకాంతాయ కళ్యాణధయే హృదయర్జున శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కౌసలేంద్రాయ మహావీరాయ చక్రవర్తిజాయ.
బృందావన చంద్ర తులసి వనమాల అనాథనాథ దీన బంధు రాధే గోవింద. అనాథనాథ దీన బంధు రాధే గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
ఏడు కొండల వెంకటరమణ రాధే గోవింద.
భజంత్రీలు పిడికిడి తలంబరాల పెళ్లి కూతురు.
అక్షతారోపణ కైంకర్యం జరుగుతూ ఉన్నది. నిలయ విద్వాంసాల్లాగా కనబడుతున్నాయి. అది రామయ్య శిరస్సున పడుతుంటే మల్లె మొగ్గల్లాగా కనబడుతున్నాయి. అవే తలంబ్రాలు రాముడు శరీరం మీద పడుతూ ఉంటే నీలమణులులాగా ప్రకాశించినాయి. తెల్లని శివుడికి నల్లని కాలికనిచ్చి పెళ్లి చేశారు. శివుడికి కూడా నీలం రంగు వేస్తున్నాడు ఈ మధ్య పెయింటర్ మైండ్ చెడి. శివుడు తెల్లగా ఉంటాడు. శివుడు భార్య నారాయణుడు సోదరి నారాయణి, ఆవిడ నల్లగా ఉంటుంది. నలుపు తెలుపు అనే భేదం లేదు దాంపత్యానికి. గుణము ప్రధానమైనటువంటిది. ప్రజామే కామ సమృద్ధ్యతాం. అదేమిటండి, భగవంతుడికి బిడ్డలు ఉంటారా? బిడ్డలు వృద్ధి చెందాలని తలంబ్రాలు పోయటం ఏంటి అని ఈ మధ్య వాట్సాప్లో చెలరేగిపోతున్నాయి. భగవంతుడి బిడ్డలం మనమందరం. వాడెవడో బ్రిటిష్ వాడు రాశాడు పాఠం, కోతి నుంచి పుట్టాడని. ఎవడు ఏ కోతికి పుట్టల, భగవంతుడు సంతానం. ఆ యొక్క శిరస్సు నుంచి వచ్చే ఆలోచనలు బ్రహ్మజ్ఞానము కలిగిన వాడిని బ్రాహ్మణుడు అన్నాడు. క్షాత్ర బలము కలిగినటువంటి వాడు క్షత్రియుడు అన్నారు. అందుకే క్షత్రియుడే పరిపాలన చేశారా కమ్మరాజులు, నేటి రెడ్డి రాజులు, రేపొద్దున ఇంకెవరు బాహుబలము కలిగినటువంటి వాడు క్షత్రియుడు. అక్కడ తొడల నుంచి వచ్చేవారు వైశ్య. మీరందరూ కూడా కుల మతాలతో కొట్టుకోకండిరా, మనదందరిది వసుదైవక కుటుంబం, నా నుండి మీరు వచ్చారు అన్నాడు భగవంతుడు. అటువంటి వసుదైవక కుటుంబంలో ప్రజామే కామ సమృద్ధ్యతాం, పశవో మే కామ సమృద్ధ్యతాం, శ్రేయో మే కామ సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం అంటూ అరుగో శ్రీవారికి అక్షతారోపణ చేస్తూ ఉన్నారు. అమ్మవారికి శ్రీవారు అక్షతారోపణ చేసినట్లుగా చక్కగా ఆద్యాలి పుటే యా పద్మరాగాయత న్యస్త రాఘవ మస్తకే చ విలసత్ కుంధ ప్రసూనాయత మ్యాచింగ్ అండి. కస్తూరి తిలకం పెట్టారు, అది కూడా నల్లగానే ఉంటుంది. పైగా శ్రీవత్సం అనే పుట్టుమచ్చ ఒకటి. నల్లవాడికి పుట్టుమచ్చ వెతకడం ఎంత కష్టం, అక్కడ ఒక పుట్టుమచ్చ ఉన్నది. ఇన్ని వైభవాలు చూశాక ఎవరు నవ్వకుండా ఉంటారు? కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, పేరు పిందెము గట్టే పెండ్లి కూతురు అంటూ మా వామన గారు చక్కని వైభవమైన గాత్రం వారు. కాకపోతే ఇంతమంది కలిసి మిమ్మల్ని కూర్చోబెట్టి అప్సరోగణము
గణము వీడే మూలిందరో విభవము నేడు, వీడే మూలిందరో విభవము నేడు, ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో
పాడరో పాడరో అప్సరోగణము.
కమలారమణుని కళ్యాణమునకు తమినదె గరుడ ధ్వజమెసగే, కమలారమణుని కళ్యాణమునకు తమినదె గరుడ ధ్వజమెసగే.